మిధున రాశి వాళ్లు అదృష్టవంతులని గ్రీకు పురాణంలోని కథలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇద్దరు వీరుల కలయికే ఈ రాశి. ఇద్దరు దేవుళ్ల పోరాటం కారణంగా నక్షత్ర మండలంలో రాశిగా ఏర్పడిందనేది కథ. గ్రీకుల దేవదేవుడు థండర్ బోల్ట్ గాడ్ జ్యూస్ శృంగార ప్రియుడు. ఆయనకు అందమైన యువతి కనిపిస్తే చాలు మోహించేస్తాడు. అలానే ఒకసారి క్వీన్ ఆఫ్ స్పార్టాగా పేరొందిన లెడా స్వర్గలోకానికి వచ్చి విహారం చేస్తూ ఉంది. అప్పుడు ఆమెను చూసి మోహిస్తాడు. తనకు తెలియకుండా భూలోకంలో ఎంత అందగత్తె ఉందా అనుకుంటాడు. ఆ సమయంలో జ్యూస్ లెడా దగ్గరకు వెళతాడు. దేవుడిని చూడగానే ఆమె వచ్చి పాదాల మీద పడుతుంది. మీరు ఆశీర్వదించండి, మీకు నేను భక్తురాలిని అంటుంది. దీంతో అతని మోహపు తప్పుడు ఆలోచనలన్నీ కూడా చెల్లాచెదురైపోతాయి. ఏం కావాలో కోరకమని చెబుతాడు. తన సంతానంలో ఒక్కరైనా మహాశక్తివంతుడు కావాలి, చరిత్రలో నిలిచిపోవాలని జ్యూస్ ముందు తన మనసులోని మాట చెబుతుంది. తదాస్తు అంటాడు. ఆ తర్వాత స్వర్గంలో నుంచి ఇద్దరు భూలోకంలోకి వస్తారు. అయితే జ్యూస్ తన ఇంటికి వచ్చిన ఆలోచనలన్నీ కూడా లెడా మీదనే ఉంటాయి. అప్పటికే జ్యూస్ కి అందమైన భార్య ఉంటుంది. పదుల సంఖ్యలో ప్రియురాలు కూడా ఉంటారు, రహస్య భార్యలు ఉంటారు. దీంతో ఏం చేయాలో తెలియక ఎలాగైనా లెడా దగ్గరకు వెళ్లాలనుకుంటాడు. ఆమె తోటలోని కొలనులో హంసలా ప్రత్యక్షమవుతాడు. ఇక తోటలోని కొలనుకు వచ్చిన లెడా హంసను చూసి ముచ్చట పడుతుంది. ఇంత అందమైన హంసను తానెప్పుడూ చూడలేదని తన చెలికత్తెలతో అంటుంది. లెడా తన చేతిలోకి ఆ హంసను తీసుకోగానే ఆమెకు మత్తెక్కువవుతుంది. హంస రూపంలో ఉన్న జ్యూస్ ఆమెతో శృంగారం నిరుపుతాడు. మరో లోకానికి తీసుకువెళ్లి ఎవరూ చూడకుండా జరుపుతాడు. కానీ ఆమె దగ్గరున్నప్పుడు హంస నుంచి నిజమైన రూపంలోకి వచ్చేస్తాడు. ఇక దేవుడే తనతో శృంగారం నిరపడంతో ఆమె గర్భం దాలుస్తుంది. ఒకప్పుడు ఇచ్చిన వరం ఇప్పుడు నిజం కాబోతుంది. ఇక ఆమెకు కొడుకుగా పాలిడ్యూసెస్ పుడతాడు. ఇక దేవుడు ఇచ్చిన వరం కారణంగా అతనికి మరణం అనేది ఉండదు. అయితే లెడాకు మరో భర్త ఉంటాడు. ఆయన పేరే టెడేరస్. ఇతని కారణంగా క్యాస్టర్ అనే కొడుకు పుడతాడు. ఇతడికి మరణం ఉంటుంది. దీంతో ఒకరికి మరణం లేదని సంతోషపడాలో, మరొకరు ఎప్పుడు చనిపోతారో తెలియని పరిస్థితుల్లో లెడా తల్లడిల్లిపోతూ ఉంటుంది. అయితే ఇద్దరి తండ్రులు వేరైనా క్యాస్టర్ పాలిడ్యూసెస్ కలిసి మెలిసి పెరుగుతారు. క్యాస్టర్ కు గుర్రాలంటే చాలా ఇష్టం. వాటిని వేగంగా నడపడంలో ఆయనకు సరిరాగల వ్యక్తి ఎవ్వరూ లేరు. ఇక పాలిడ్యూసెస్ మల్ల యుద్ధంలో ఆరితేరిన రాజు. అంతేకాదు, కత్తి తిప్పితే వర్షం చినుకు కూడా కింద పడదు అనే పేరు ఆయనకుంది. ఇలానే ఒక సందర్భంలో ఇడెస్ లిన్సెస్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఒక అందమైన యువతి కోసం కొట్టుకుంటారు. ఆ సందర్భంలో క్యాస్టర్ వెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఆ తర్వాత తమ మధ్య గొడవతో నీకేం పని అని క్యాస్టర్ మీద పడతారు ఇద్దరు. దీంతో తన తమ్ముడి కోసం పాలిడ్యూసెస్ కూడా వారితో యుద్ధం చేస్తాడు. ఇదే సందర్భంలో లిన్సెస్ తన కత్తితో క్యాస్టర్ను తల మీద నరికి చంపేస్తాడు. ఆ తర్వాత పాలిడ్యూసెస్ కోపంతో తన తమ్ముడిని చంపిన లిన్సెస్ ను తెగ నరుకుతాడు. ఇది చూసిన ఇడెస్ బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీస్తాడు. దానిని ప్రయోగిస్తే మరణం లేని దేవుడికైనా చనిపోతాడని గతంలో జూసే వరమిస్తాడు. దానిని ఆయన మాత్రమే ఆపగలడు. ఇప్పుడు ఇడెస్ తన కొడుకు మీదే ప్రయోగించడానికి సిద్ధమవడంతో జ్యూస్ ప్రత్యక్షమవుతాడు. జ్యూస్ కొడుకే ఈ పాలిడ్యూసెస్ అని తెలిసి దండం పెట్టి తన తమ్ముడి శవాన్ని తీసుకుని వెళ్లిపోతాడు.
ఇటు పాలిటిసిస్ కూడా తన తమ్ముడు లేకుండా ఉండలేనని చెప్పడంతో మీ ఇద్దరిని నక్షత్ర రాశి రూపంలో ఆకాశంలో పెడతాను, మీరు ప్రపంచ మానవాళికి మీ మంచి చెడు అలవాట్లు వస్తాయి అని జెమిని అనే పేరుతో స్వర్గలోకానికి దగ్గరగా ఉంచుతాడు. అందుకే ఈ రాశిలో పుట్టిన వారికి ఇద్దరు వ్యక్తుల లక్షణాలు వస్తాయని అంటారు. వీళ్లకు మంచి చెడు సమానంగా ఉంటాయి, సాయం చేస్తారు, పొందుతారు. కానీ క్యాస్టర్ నక్షత్ర ప్రభావం ఎక్కువగా ఉన్న కాలం కష్టాలు ఎక్కువగా ఉంటాయని గ్రీకు కథ చెబుతోంది. ఇది ఆయన పుట్టిన ఎండాకాలం సమయంలోనే వారికి సమస్యలు వస్తాయట. ఇది మిధున రాశి యొక్క గ్రీకు కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.